హలో అండి, Egg fry ఎప్పుడైనా ఉల్లికాడలతో చేశారా? ఉల్లికాడలతోటి నేను చేస్తున్నాను, ఎలా చేయాలో చూద్దామండి. ఇప్పుడు ఉల్లికాడలతో Egg fry ఎలా చేయాలో చూసేద్దాం. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను, అంటే నేను ఫుల్గా తీయలేదు, ఒక స్పూనే తీసాను. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉల్లికాడలు వేస్తున్నాను. ఓకే అండి, ఈ కొంచెం మగ్గిన తర్వాత మన Egg పగలగొట్టి వేసేయడమే. ఈ మగ్గి లోపల నేను ఇందులో సాల్ట్, పసుపు యాడ్ చేస్తాను. తొందరగా మగ్గుతాయి కదా సాల్ట్ వేస్తేనే. కొంచెం పసుపు వేసాను, చిన్నది పావు టీ స్పూను. కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను. ఇది కూడా అర టీ స్పూన్ వేసాను. కొంచెం ఇలా మగ్గించాలి. ఈ కొద్దిగా మగ్గిన తర్వాత కారం యాడ్ చేద్దాం. ఇవి కొంచెం మగ్గాయి, కొంచెం కారం వేస్తున్నాను. అంటే Egg కొంచెం స్పైసీగా ఉంటే బాగుంటుంది కదా, అందుకు ఒక స్పూన్ ఫుల్గా వేసేసాను నేను. కారం వేసాం కాబట్టి మాడిపోతుంది, అందుకే ఇప్పుడు నేను మంట సిమ్లో పెట్టాను. ఇది ఒకసారి కలిపేసి గుడ్డు పగలగొట్టి వేసేయడమే. ఇవి ఏగకపోయినా ఉల్లికాయలు కొంచెం పచ్చి పచ్చిగా ఉంటే బాగుంటుంది. వేసేస్తున్నాను Egg పగలగొట్టి, బాగుంటుందండి. ఉల్లికాడలు టమాటాలు ఎండ్రాయిలు వేసి వండితే బాగుంటుంది. అది కూడా ఒకసారి చేసుకుందాం మనం. ఉల్లికాడలు టమాటా వేసి ఎండ్రాయిలు వేసి వండితే బాగుంటుంది. ఇది ఒకసారి లిడ్ పెట్టేస్తాను. ఇదిగోండి, Egg ఒకసారి కలుపుదాము, అంతే. 1 మినిట్ అలా ఉంచేసి తర్వాత మళ్ళీ కలపడమే. బాగుంటుంది ఇలాగా ఉల్లికాడలతో Egg fry బాగుంటుంది. తర్వాత ఉల్లికాడలో టమాటా వేసి ఎండ్రాయిలు వేసి గుడ్లు వేసి వండుకున్న ఉడకబెట్టిన గుడ్లు వేసి బాగుంటుంది. ఈసారి చేసుకుందాం మనం. ఓకే అండి, ఏమీ కూరగాయలు లేనప్పుడు, ఒకవేళ మనం తొందరగా తినేయాలి అర్జెంటుగా అవ్వాలనుకున్నప్పుడు ఇది త్వర త్వరగా అయిపోతుంది అనమాట. ఉల్లికాడలు తొందరగా ఎగుతాయి, ఉల్లిపాయల కంటే ఫాస్ట్గా ఎగుతాయి, తొందరగా అయిపోతుంది. ఏదైనా కూర లేనప్పుడు మనం అర్జెంటుగా కావాలంటే ఈ విధంగా చేసుకోవచ్చు. ఓకే, ఎవరికైనా నచ్చితే దీన్ని ఈ విధంగా చేసుకోండి, బాగుంటుంది. తిని చూస్తేనే టేస్ట్ తెలుస్తుంది, కళ్ళతో చూసే కంటే. Okay, thank you for watching.